Mangalagiri rural police స్టేషన్లో మైనార్టీ తీరకుండానే వాహనాలు నడిపే వారికి కౌన్సిలింగ్ జరిపారు. ఓ రిపోర్ట్. రోడ్డు ప్రమాదాల నివారణలో భాగంగా mangalagiri రూరల్ పోలీసులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. వారు నిర్వహించిన స్పెషల్ డ్రైవ్ తనిఖీలో మైనర్ల చేత డ్రైవింగ్, సెల్ ఫోన్ వాడుతూ డ్రైవింగ్, త్రిబుల్ రైడింగ్ వంటి నిబంధనల ఉల్లంఘనకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకున్నారు. ఈ క్రమంలో మొత్తం 23 వాహనాలను సీజ్ చేసినట్లు ఎస్ఐ చిరుమామిల వెంకట్ తెలిపారు. సోమవారం mangalagiri గ్రామీణ పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో వాహనదారులకు, వాహనాలు నడిపిన మైనర్ల తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా mangalagiri గ్రామీణ చిరుమామిల వెంకట్ మాట్లాడుతూ మైనర్ బాలుర తల్లిదండ్రులు వాహన యజమానులను పిలిపించి రోడ్డు భద్రత అవగాహన కౌన్సిలింగ్ కార్యక్రమం నిర్వహించారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు వాహనాలు ఇవ్వకుండా నిరోధించాలన్నారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోవడం వలన ప్రాణనష్టం సంభవించే ప్రమాదం ఉందని ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని ఎస్ఐ వెంకట్ సూచించారు. ప్రజలు రోడ్డు భద్రతా నియమాలను ఖచ్చితంగా పాటించాలని, చిన్న నిర్లక్ష్యమే పెద్ద ప్రమాదాలకు కారణమవుతుందని గ్రామీణ ఎస్ఐ చిరుమామిల వెంకట్ హెచ్చరించారు. వానలు వస్తే గానీ రెయిన్ కోట్ల అవసరం తెలియదు. ప్రస్తుత వాతావరణం బట్టి రెయిన్ కోట్లు విక్రయించే షాప్కు కాస్తంత బేరం కనపడింది. వీక్షిద్దాం నేటి మార్కెట్ ఫీచర్. పాత రోజుల్లో రెయిన్ కోట్లు కొనాలంటే బాగా ఖరీదుగా ఉండేవి. కానీ రోజులు మారాయి. ప్లాస్టిక్ వంటి మెటీరియల్ అందుబాటులోకి రావడంతో 100 రూపాయలు మొదలుకొని 1000 రూపాయల వరకు రెయిన్ కోట్లు లభించే రోజుల్లో ఉన్నాం. ఈ పరిస్థితిలో mangalagiri మెయిన్ బజార్లోని పుష్పాంజలి ఫ్యాషన్స్ వారి వాయిస్ను విందాం.
నా పుష్పాంజలి ఫ్యాషన్స్ నందు రెయిన్ కోట్లు రకరకాలైన రేట్లలో ఉన్నాయి. అవి వచ్చే ధర వచ్చేసరికి 100 రూపాయల నుంచి 1250 రూపాయల దాకా ఒక్కొక్క ఐటమ్ ఒక్కో రేటు ఉంటుంది. ఈ తుఫాన్ వల్ల కొద్దిగా ఇప్పుడిప్పుడే బేరం బాగుంది. పోయిన తుఫాన్ కంటే కూడా ఈ తుఫాన్కి బాగుంది బిజినెస్. ఈ ఐటమ్ వచ్చేసరికి పిల్లల ఐటము 300 నుంచి 550 దాకా ఉంది ఒక్కొక్క ఐటమ్. ఇది ఇవి వచ్చేసరికి gents item and ladies combined, ఇద్దరు ఎవరైనా వాడుకోవచ్చు దీన్ని. ఇది వచ్చేసరికి 350 నుంచి 850 రూపాయల దాకా ఉన్నవి. దాంట్లో ఇట్లా కంపెనీ వచ్చేసి rubber sheet plus rexine rain coat లాగా వస్తుంది. ఇది వచ్చేసరికి 950 రూపాయలు. ఇలాగ ఐటమ్ ఇట్లా మన సింథటిక్ ఇప్పుడు కుర్రవాళ్ళకి, లేడీస్కి అంతా పిల్లలందరూ కాస్త షైనింగ్ కోసం అని చెప్పి రేడియం లాగా వస్తున్నాయి ఐటమ్ ఇది. ఇవి వచ్చేసరికి 199 నుంచి 299 99 రూపీస్ దాకా ఉంటాయి. అదే మోడల్ దాంట్లో బ్రాండెడ్ వర్ష అని వస్తున్నాయి. అవి వచ్చి 250 నుంచి 350 దాకా వస్తున్నాయి. ఇదే ఐటమ్ పౌచ్ ప్యాకింగ్ వస్తాయి ఇవైతే మనకి ఇలా కావాలంటే జర్కిన్లు వచ్చేసరికి జర్కిన్ అంటారండి. ఇది 2 in 1 winter plus rainy 2 in 1గా వాడుకోవచ్చు మనం. ఇది స్టార్టింగ్ వచ్చేసరికి 1100 నుంచి 1500 దాకా వస్తాయి ఈ ఐటమ్ వచ్చేసరికి. వాటిలోనే మీకు రకరకాలైన మోడల్స్, కింద గ్రిప్, వితౌట్ గ్రిప్ అనే రకరకాలుగా ఉంటూ ఉంటాయి. వాటిలో కలర్స్ ఇవి red, blue, green, yellow, maroon, ఇలా 2 in 1 items కూడా ఉంటాయి మన దగ్గర. ఆల్రెడీ మనకు డక్ ప్యాక్ అనే కంపెనీ కూడా ఉంది, రబ్బర్ షీట్తో వస్తుంది. ఇదివరకు పోలీసులు వాడేవాళ్ళు కాకి కలర్తో, ఆ ఐటమ్ కూడా ఉంది. అవి వచ్చేసరికి 1899 రూపాయలు పడుతుంది ఆ డక్ ప్యాక్ అనేది. ఇట్లా రెయిన్ కోట్లు ఈ సీజన్ కాస్త ఊపిరి పీల్చుకున్నట్టే అయింది మాకు బేరం ఉండి. ఆ బేరాలు లేకపోయినా ఈ బేరాలు ఉన్నాయి.